గురించి ఒక పాంప్లెట్ తీసుకొచ్చారు. కానీ ఇదే ఇంకొక దగ్గర కానీ చెప్తే ఇంకా యాంగ్జైటీ ఫీల్ అవుతారు. ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా మందికి అది అవసరం ఉండదు. ఎందుకంటే రోజు ఈవినింగ్ ఈ యొక్క సాంగ్స్ ప్రోగ్రామ్స్కి వస్తారు కదా, ఒక పాట కానీ మనకు నచ్చిన పాట వింటే ఒక 3 నుంచి 4 పాయింట్లు బీపీ తగ్గిపోతుందంట. నాకు షుగర్ ఉంది, షుగర్ ఉంది అనుకునే పర్సన్ ఒక పాట వింటే 5 నిమిషాల్లో ఆయనకి ఆ షుగర్ ఏమీ చేయదంట. అందుకే మీరు గ్యాప్ ఇవ్వకుండా, అంటే మధ్య మధ్యలో ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా సాంగ్స్ కానీ కంటిన్యూ చేస్తే ఒక అరగంట నుంచి గంట వరకు వాళ్ళ షుగర్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. మెడిసిన్స్తో మనకు అవసరం లేదు. పూర్వం పెద్దలు చెప్పినట్టు ఏదైనా సంగీతంతో బాగుపడిన జబ్బంటూ ఈ సృష్టిలో లేదు. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఆ విషయం తెలిసిందే. మరి ఈ సంగీతం మరి దాని గురించే పుట్టిందేమో. మరి అలాంటి సంగీతానికి విశాఖపట్నం వేదిక కావడం, మరి ఆ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా మా యొక్క ఉడతా భక్తి సహాయాన్ని ఆ భగవంతుడు మాతో చేపించడం నాకెంతో ఆనందంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలకి మరి ప్రతిరోజు రావాలని ఉంటుంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతూ ఉంటాను. కానీ నా మెసేజ్ నేను ఎప్పుడు పంపిస్తూ ఉంటాను. మరి ఇదే విధంగా నిన్న మరి ఈ సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో మరి మన ఆంధ్రప్రదేశ్కి కానీ సెపరేట్గా వస్తే కనుక దానికి ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి మంచి, ఈ 24 క్రాఫ్ట్స్ 64 కళల్లో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో నిన్న కూడా కేంద్ర మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా తన సహాయ సహకారాలు 100% ఇస్తామని చెప్పని చెప్పడం జరిగింది. మరి అతి తొందరలో మన విశాఖపట్నం ఉన్న కళాకారులు ఏ సంస్థ అయితేనివ్వండి, ఎవరైతేనివ్వండి, కళని పెంచడానికి, కళాకారులను ప్రోత్సహించడానికే కాబట్టి మనలో ఉన్న చిన్న చిన్న పొరపొచ్చాలు ఏమున్నా అవి పక్కన పెట్టి ఒకే యూనియన్గా, ఒకే యూనిటీతో కానీ వస్తే ఈ విశాఖపట్నంకి సినిమా ఇండస్ట్రీని తేవడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. దానికి ఎంత ఖర్చైనా ఏదైనా నేను భరిస్తాను, మీ అందరి సహాయ సహకారం ఉంటే చాలని విన్నవించుకుంటూ మరి ఈ యొక్క సందేశాన్ని ఎక్కువసేపు కంటిన్యూ చేయకుండా మరొక రెండు పాటలు నేనే వినాలని ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నెహ్రూ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, సార్, చిరు సన్మానం చేద్దాం.
ఏవైతే పాడుతున్నారో ఇప్పుడు నేను కూర్చున్నాను, ఒక నాలుగు పాటలు నేను వినడం జరిగింది. ఎంతో మనసుకి ఆనందం కలిగింది.
మరి ప్రతి ఒక్క సంస్థ వారు ఏవైనా ఎవరైనా కొత్త వాళ్ళు పాటలు కానీ స్టేజ్ మీద పాడాలనుకుంటే వాళ్ళకి రిహార్సల్స్ ఇప్పించి వాళ్ళని కొద్దిగా ఒక అలవాటు అయిన తర్వాత స్టేజ్ మీదకి వాళ్ళని ఆహ్వానించండి. ఎందుకంటే కొన్ని అంటే కళామతల్లి ముద్దు బిడ్డలు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి విశాఖపట్నంలో ప్రతిరోజు ఈవినింగ్ ఒక 100 నుంచి 150 మంది, 200 మంది ఒక దగ్గరికి చేరుతున్నారు అంటే ఆ కళామ తల్లి మీద ఉన్న అభిమానం, వాళ్ళకి ఆ కళల మీద ఉన్న ఇంట్రెస్ట్, ఏదైనా ఒక మంచి పాట వినాలని ఒక ఆసక్తి. మరి అలాంటప్పుడు ప్రాక్టికల్స్ మాత్రం స్టేజ్ మీద చేయకండి. అంటే నేను ఎవరు ఏ విధంగా బాధపడినా నాకేమీ ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆ ప్రాక్టికల్స్ని రిహార్సల్స్గా మీరు పెట్టుకోండి. అందరికీ చెప్తున్నా ఈ వేదిక నుంచి. మరి దాన్ని ఏమంటారో తెలియదు. మరి
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవస్య గురే గురే దేవస్య దేవస్య గురే మణయా వసంతే వసంతే మణయా మణయా వసంతే దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయः పార్థివాసితి పార్థివాస ఇదం మే మే ఇదం ఇదం మే సుమనస్సమానా దివి దివి సుమనస్సమానా సుమనస్సమానా దివి వసవా దీర్ఘం దీర్ఘం వసవా వసవా దీర్ఘం ఆరోగ్యం అగ్నిర్భవ శుచిర్భవ ధాన్యం ధనం వసుబాహుపుత్రలాభం వా శత సంవత్సరం దీర్ఘ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శోభాయ నమః. అలాగే మిగతా వాళ్ళకి పెద్దవాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ అని చెప్పి బయలుదేరాం. అయితే అనుకోకుండా నిన్న లేదండి మంత్రి గారు అని చెప్పేసి ఆయనే దగ్గర మాకు ఇందిరా రామ్మోహన్ గారు మన పెద్దవాళ్ళందరూ కూడా ఆయన దగ్గర నుండి కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయనకైతే ఇన్విటేషన్ ఇవ్వలేకపోతాం. మీ అందరి సమక్షాన ఒక్కసారి చప్పట్లు కొడితే ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చేస్తాం. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిన్న సైడ్ ఇవ్వండి ఒకసారి.
శ్రీమాన్ భవ, బ్రహ్మరాజ భవ, ధాన్యం ధనం వసుపాత్రమ్మ శతం వచనం దీర్ఘమాయు. శన్నా మిత్రస్సం వరుణ శన్నా భవత్పర్యమ శన్నా బ్రహ్మణే నమస్తే వాయో వదిష్యామి, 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 అవతు మాం, అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
హ్యాపీ ఎముకలు. నేను ఏం చెప్తానంటే, is the only one the person of the Achyuta Rao is the great person and great humility, దయ, కరుణ. ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నాను, నాకు ఇబ్బందిగా ఉంది, నాకు హెల్త్ బాగోలేదు అన్న విషయంలో ఉంటే బ్రదర్ ముందుంటారు. ఎందుకంటే ఆయనతో కలిసి నడిచిన కొద్ది రోజుల్లో ఆయన ఏంటనేది నేను తెలుసుకున్నాను. అంచేత రియల్లీ బ్రదర్, మీరు నాకన్నా వయసులో చిన్నవారు, నేను తమ్ముడనే పిలుచుకుంటాను మిమ్మల్ని. మీలాంటి బ్రదర్ తమ్ముడు నాకు దేవుడు ఇచ్చినందుకు ఆ షిరిడి సాయినాథుని కోరుకుంటూ, మీరు ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉంటూ మాలాంటి కళాకారులందరికీ కూడా వెన్నుండి వెన్ను తట్టి నడిపించినటువంటి వ్యక్తులు మీరు. అలాగే మీ సమక్షంలో నేను ఆంధ్రప్రదేశ్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేయటం నా జన్మ ధన్యమైందని భావిస్తున్నాను బ్రదర్. ఎల్లప్పుడూ మీ అడుగుజాడల్లో నడుస్తున్నాను, నడుస్తాను కూడా మాటిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.
ఈరోజు ఈ కార్యక్రమం జరగడమే కాకుండా మన దీని కార్యక్రమం నెహ్రూ గారి బర్త్డే కూడా ఈరోజు. మరి మనందరి సమక్షంలో ఆయన చిన్నది కేక్ కటింగ్ అనేది పెట్టుకుందాం. అయిన తర్వాత మన సాంగ్స్ కంటిన్యూ చేద్దాం. అలాగే మరి పురోహితులు, మరి పెద్దవారు అందరూ వచ్చారు కాబట్టి ఆయనకు కూడా ఈ సందర్భంగా ఆశీర్వచనాలు ఇస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. Thank you.
చెప్పలేదు నెహ్రూ గారి జన్మదినం అని చెప్పి, కానీ మీకు తెలీదా? ఎస్, ఎవరికీ తెలీదు, ఒక్క విజయరాముడు గారికే తెలుసు అనుకుంటా. ఎనీహౌ, ఏమైనా అందరి తరఫున మనందరం కూడా ఒక్కసారి ఆరోగ్యం ఎలా ఉన్నప్పటికీ కూడా కార్యక్రమం నిర్వహించాలి అనే దృఢమైనటువంటి సంకల్పంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నెహ్రూ గారికి మనందరం కరతాళ ధ్వనులతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. Once again, happy, happy, happy birthday అండి. ఎందుకంటే శ్రీదేవి గారు మనందరికీ తెలుసు.
లైట్గా దీనికి ఈకో పెట్టు.
बार बार दिल ये आए, बार बार दिल ये आए।